ఈరోజు టెట్ పేపర్లో వచ్చినటువంటి క్వశ్చన్లను బట్టి టెట్ పేపర్ కొద్దిగా డిఎస్సి మోడల్లోనే వచ్చింది అనే కాన్సెప్ట్ అయితే చాలామంది చెప్తూ ఉన్నారు. అయితే ఇన్ని రోజుల నుంచి ఈజీగా వచ్చింది, కానీ ఈరోజు చాలా డిఫికల్ట్గా వచ్చింది అనేటువంటిది చాలామంది చెప్తున్నటువంటిది. అదేవిధంగా అప్లికేషన్ బిట్స్ అనేటువంటిది చాలా వచ్చినాయి. టైం వేస్ట్ అనేటువంటిది, టైం కిల్లింగ్ ప్రాసెస్ అనేటువంటిది ఈరోజు ఎగ్జామ్లో కొద్దిగా ఏర్పడింది అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ అయితే చెప్తున్నారు. సో ఏది ఏమైనా తప్పకుండా ఈరోజు జరిగినటువంటి ఎగ్జామ్లో కొన్ని క్వశ్చన్లు మన యొక్క మిత్రులు పంపించారు, వాటిని ఒకసారి చూడడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే మన వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన యాప్ కూడా ఉంటుంది, మన యాప్ని మీకు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే ఫ్రీ మెటీరియల్ టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది మన యొక్క యాప్లో ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఏది ఏమైనా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగినటువంటి కొన్ని క్వశ్చన్లు ఉన్నాయి. అదేవిధంగా మార్నింగ్ సెషన్లో కూడా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అవి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. తెలుగులో తొలి రామాయణము రంగనాథ రామాయణము గతంలో కూడా టెట్లో వచ్చింది, డిఎస్సిలో కూడా వచ్చినటువంటి బిట్టు. అదేవిధంగా తెలుగు జానపద సాహిత్యము బిరుదు ఆచార్యరాజు రామరాజు అనేటువంటిది ఇచ్చారు. అయితే ఇది తెలుగు సబ్జెక్ట్ కాబట్టి కొద్దిగా తప్పులు కూడా పోవచ్చు నాకు, ఎందుకంటే నాకు మీ అంతగా తెలియదు కాబట్టి, ఎందుకంటే ఇంగ్లీష్ గురించి నేను చెప్పగలను. ఓకే, తర్వాత తుష్కరుడు, తర్వాత తుష్కరుడు పర్యాయపదము దొంగలు లేదా ముచ్చు అనేటువంటిది అర్థము, దానికి నానార్థాలు అడగడం అనేటువంటి జరిగింది. సౌధము అనేటువంటిది దానికి మెరుపు అనేటువంటిది అర్థం అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా రాజ్యాంగంలో పార్లమెంటు కింద వీటిని మాత్రమే సవరణ చేయగలదు అని కింద కొన్ని ఆప్షన్స్ ఏబిసిడి అట్లా వన్ టూ త్రీ ఫోర్ అనేటువంటిది ఆప్షన్స్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ప్రాథమిక పొదుపు ఖాతా అనేటువంటిది దీనికి కేవైసీ అనేటువంటిది దానికి సంబంధించింది క్వశ్చన్ వచ్చింది. అదేవిధంగా రాజరాజ చోళ వన్ వాస్తవ నిర్మాణము బృహదేశ్వరాలయం అనేటువంటిది వాళ్ళు నిర్మించడం అనేటువంటి జరిగింది అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. ఆరు సంవత్సరాలకు ఒకసారి ఎన్నిక జరుగుతుంది, అది ఏ సభ్యులకు అంటే రాజ్యసభ సభ్యులకు ఆరు సంవత్సరాలకు ఒకసారి ఎన్నుకోవడం అనేటువంటిది జరుగుతుంది. రేడియో అనేది ఏ రకమైనటువంటి టీఎల్ఎం, టీఎల్ఎం గురించి పక్కా వస్తుంది. శ్రావణోపకరణ రేడియో అనేటువంటిది అది ఆడియో ఉంటుంది, అదేవిధంగా లిజనింగ్ కాబట్టి అది శ్రావణోపకరణం అనేటువంటిది ఆన్సర్. స్వతః సిద్ధవాదం నామ్ చామ్స్కీ, చామ్స్కీ కాదు చామ్స్కీ. గిల్లిదండ అనునది చిర్రగోని అనేటువంటిది అర్థం అండి. ఇంద్రగణాలు కానిది జా అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇంకా మనం ఒక్కసారి ఇంగ్లీష్కి సంబంధించి చూసినట్లయితే ప్యాసేజ్ వచ్చింది. అదే రకంగా దీనికి సంబంధించినటువంటి యాంటోనియం, యాంటోనియం అంటే ఏందో అర్థమైందండి, ఆపోజిట్ వర్డ్స్. అదేవిధంగా సినానియం కూడా అడిగారంట.
సినానిమ్ అడిగారు. అదే రకంగా దీంట్లో మనకు ఆపోజిట్ వర్డ్స్, అదేవిధంగా సేమ్ మీనింగ్ అడిగారు. దీంతో పాటుగా మెయిన్గా మనకు యాక్టివైజ్ ప్యాసివైజ్లో అడిగారు, ఏవి అండ్ పీవీలో అనేటువంటిది అడిగారు. అదే రకంగా ఆర్టికల్స్ నుంచి క్వశ్చన్ వచ్చింది, అదేవిధంగా ప్రిపోజిషన్ నుంచి క్వశ్చన్ వచ్చింది. అయితే ఏ క్వశ్చన్స్ వచ్చినాయి ఏందనేటువంటిది మనం అడిగాము. గుర్తులేవు సార్ అని చాలామంది చెప్తూనే ఉన్నారు కాబట్టి ఒకసారి అవన్నీ కూడా చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మెయిన్గా అయితే టెన్సెస్ బాగా చూసుకొని వెళ్ళండి, నా యొక్క సిన్సియర్ సజెషన్. ఓకే, ఏది ఏమైనా తప్పకుండా పేపర్ అయితే కొద్దిగా డిఫికల్ట్గానే వచ్చింది అని చెప్తూ ఉన్నారు. సో మేబీ డిఫికల్ట్గానే ఉండొచ్చు అనేటువంటిది నా యొక్క భావన కూడా. సో ఏది ఏమైనా తప్పకుండా మిగతా క్వశ్చన్లు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి మొదటి ర్యాంకు సాధించిన విద్యార్థి రెండోసారి రెండో ర్యాంకు రావడంతో ఇంటికి వెళ్ళి అమ్మను అమ్మను పిలిచి అమ్మ వడిలో తలదాచుకున్నాడు. ఇది ఏ రక్షణ తంత్రం అంటే ఇది ప్రతిగమనమా లేకుంటే తిరోగమనమా అనేటువంటిది ఒకసారి ఆన్సర్ చేయండి. ఇది మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. దున్న ఇద్దాసు నడిపిన పత్రిక ఏది అనేటువంటిది, ద్విపాద పాఠ్యాంశం గురించి మార్నింగ్ అడిగిండు. రాజ్యసభ లోక్సభకు సంబంధించిన ప్రశ్నలు అంటే రాజ్యసభ గురించి అదేవిధంగా ఉదయం అడిగిండు, ఆఫ్టర్నూన్ కూడా అడిగిండు. లేత ఆకుపచ్చ రంగు దేన్ని సూచించును, గడ్డి భూముల గురించి. అదే ఇంద్రగణాలు కానటువంటిది జా అనేటువంటిది. దేశభక్తి ఏ సమాసము, తర్వాత దుఃఖానాన్ని ఏ అలంకారం అనేటువంటిది. పర్ఫార్మెన్స్ పరీక్షకు సంబంధించిన సరికానిది ఏది అనేటువంటిది. మొదటిసారి మొదటి ర్యాంకు సాధించిన విద్యార్థి, దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్ మళ్ళీ చెప్తానండి. అదే రకంగా కృష్ణ కాదు తృష్ణ, తృష్ణ అంటే అర్థము కోరిక అనేటువంటిది అర్థం అండి. నూరు పద్యాల కంటే యజ్ఞము మేలు, నూరు నదుల కంటే బావి మేలు, నూరు బావుల కంటే సత్యవాక్కు మేలు అనే పద్యం గురించి ఇక్కడ రావడం జరిగింది. గద్యం గురించి అదేవిధంగా పద్యం గురించి అడగడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్యాసేజ్ లాగా ఇస్తారు కాబట్టి కొద్దిగా టైం వేస్ట్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత సిద్ధేశ్వర చరిత్ర ఎవరిది అనేటువంటిది, అల్యూమినియం ఫ్యాక్టరీ ఎక్కడ ఉంది అనేటువంటిది. అదే రకంగా దున్న ఇద్దాసు తత్వాల సంపాదకులు ఎవరు, వనజము అనేటువంటి అర్థానికి అడవి లేకుంటే ఏదన్నా ఉంటే మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ వేరే వాళ్ళు పంపించారు, ఇవన్నీ కూడా నేను తయారు చేశాను. అంటే వాళ్ళు పంపించినటువంటి క్వశ్చన్లు ఒక దగ్గర చేర్చి మీకు అందించడానికి. నఖాలు అంటే అర్థము స్వర్గము. ఇక్కడ ఈ ప్లస్ ఇక్కడ ఈ ప్లస్ కడ ఇక్కడ అనేటువంటిది ఏ సంధి అనేటువంటిది. ఆమె ముఖం చంద్రబింబం వలె ఉంది, ఇందులో ఉపమేయం అనేటువంటిది ఏంది, ముఖం అనేటువంటిది కావచ్చు. తర్వాత శిరోపాదాభివృద్ధి వికాసానికి సంబంధించినటువంటి క్వశ్చను, కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అనేటువంటిది ఇచ్చారు. తల నుండి నడుము కాళ్ళ వరకు శిరోపాద, శిరో అంటే శిరం అంటే తల, తల నుంచి కింది వైపు ఉండాలండి కాళ్ళ వైపుకు.
అంటే ఇక్కడ శిరం నుంచి కాళ్ళ వైపుకు ఉండాలి కాబట్టి శిరోపాదాభివృద్ధి అనేటువంటి దానికి ఎగ్జాంపుల్. మొదట నేర్చుకున్న కృత్యము ఇంకో కృత్యం నేర్చుకోవడంలో ఆటంకం ఏర్పరిచింది. పురోగమనమా తిరోగమన కామెంట్ చేయండి. సౌదామని అంటే అర్థం చెప్పుకున్నాము. ఈ రకంగా అయితే మనకు క్వశ్చన్స్ అయితే మన ఆస్పిరెంట్స్ పంపారు. ఇవన్నీ కూడా పీడిఎఫ్ కావాలంటే మన గ్రూప్లో మీకు పంపిస్తాను. వీలైతే మన యాప్లో కూడా మీకు పంపించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీలైతే మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఎవరైతే ఎగ్జామ్ రాశారో మీకు వచ్చినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.